Hi friends, good afternoon. చూడండి, this is one of the meeting HG 34th meet అనమాట. చూడండి, వెంకటేశ్వర సారు.
ఈమె దుర్గా శిరీష గారు, ఈమె కూడా అడ్మిన్. అండ్ మాధవి మోహన్ గారు, ఈమె కూడా అడ్మిన్. సీనియర్ యూట్యూబర్స్. వీళ్ళందరినీ చూడటం ఫస్ట్ టైము, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా రిసీవ్ చేశారు.
Thank you, thank you, thank you. Indira గారింట్లో షాద్ నగర్లో మీట్కి అటెండ్ అయ్యాం అనమాట. చూడండి, చీఫ్ అడ్మిన్ కనిపిస్తున్నారు Apparao sir. This is first time నేను ఆయన మీట్ అవడం.
సార్ పేరు తెలియని వారు ఉండరు. ఎన్ని విత్తనదాత అంటారు, టమాటా అప్పారావు గారు కూడా అని అంటారు. ఎందుకంటే ఈయనకు టమాటా చెట్లు పెంచడం చాలా ఇష్టం అనమాట. విత్తనదాత అప్పారావు గారితో కలిసి మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది.
చూసారు కదా, చూడండి వీళ్ళు ఎంత బాగా గార్డెనింగ్ చేసుకున్నారో. This is the passion fruit plant rose.
First meet కాబట్టి కొన్ని చోట్ల తడబడ్డాను, కొందరు పేర్లు మర్చిపోయాను.
ఇది మల్బరీ. చూడండి ఎంత బాగా ఎంత బాగా ఎంత బాగున్నాయో. వాటర్ టిన్స్ కట్ చేసి ఇలా పెట్టుకున్నారు. This is the మెంతి కూర. ఇది ఒక ఫ్లవరు. చూస్తున్నారు కదా, కొత్తిమీర చాలా చిన్నగా తీస్తున్నాను చూడండి, ఎందుకంటే మీ కోసం టైం అయిపోతుంది. ఎర్ర గోంగూర, మందారం గోంగూర అని కూడా అంటారు దీన్ని. బ్రింజాల్.
వీళ్ళందరూ కూడా senior YouTubers and also admins కూడా ఈ గ్రూప్కి, హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్కి. మిద్దెల మీద కుండీల్లో పంటలు పండిస్తున్న గార్డెనర్స్ అనమాట. ఎంతో ఎక్స్పీరియన్స్డ్, చాలా నేర్చుకున్నాను నేనైతే. ఇందిరా గారి మిద్దె తోట చాలా బాగుంది.
చూసారా ఎంత సందడిగా ఉందో, బిజీ బిజీగా వీళ్ళందరూ గార్డెనర్స్ అన్నమాట. మిద్దె తోటల మహారాణిలు వీళ్ళందరూ.
ఇందిరా గారు
చూసారా, కలకల రావాలు, ఆత్మీయ సమ్మేళనం అని చెప్పచ్చు.
మొగిలిగిద్దలో మీట్, హ్యాపీ గార్డెన్ మీటింగ్.
ఇది ఏ ఏరియా అండి?
మొగిలిగిద్ద విలేజ్ పేరు మొగిలిగిద్ద. హ్యాపీ గార్డెన్ వాళ్ళు ఇక్కడ మీట్ అయ్యారు.
అవును, this is the 34th meeting అనమాట. చూస్తున్నారా? డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూడండి. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఎంత చిన్న దాంట్లో పెట్టారో వాళ్ళు, చూసారా? ఎంత చిన్న టిన్లో ఎంత బాగుందో. ఇంకా చూడండి. ఇక ఇదిగోండి, ఈ మీట్ వీళ్ళు ఏర్పాటు చేశారు. ఇందిరా గారు.
మనల్ని పిలిచారు గార్డెన్ మీట్ వాళ్ళ ఇంట్లో, వాళ్ళ తోటలో జరుపుకోవడానికి. వాళ్ళ తోట చాలా అందంగా ఉంది. ఎండలు మొదలైపోయింది. గార్డెన్స్ జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఒక మనకి వార్నింగ్ లాగా.
మాధవి మోహన్ గారు చూసారా మాట్లాడుతున్నారు.
బట్ మనందరం కలిసినప్పుడు వేడి కూడా ఏం అనిపించదని అనుకుంటున్నాను.
శ్రీ సరిత పాండే గారు.
అవునా కాదా? Very good.
Okay friends, this is the video.
Very good. ఎలా ఉంది ఇందిరా గారి గార్డెన్? ఎలా ఉంది?
సూపర్.